నమస్తే అండి, నేను మాషి, నా ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ బీరకాయ వెల్లుల్లి కారం అండి. బీరకాయలో వెల్లుల్లి కారం వేసి చేస్తే ఈ కర్రీ రుచి ఉంది చూసారు, అంత బాగుంటుందండి. మరి ఎలా తయారు చేసేయాలో ఆలస్యం లేకుండా చూసేద్దామండి. ఈ కర్రీ కోసం నేను రెండు పెద్ద బీరకాయలు తీసుకున్నానండి. ఇవి దాదాపు ముప్పావు కేజీ ఉన్నాయండి. వీటిని తొక్క తీసేసి చేదున్నాయి లేదో ఒక్కసారి చెక్ చేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను ఈ కర్రీని మట్టి పాత్రలో చేస్తున్నానండి. దీనిని స్టవ్ మీద ఉంచేసి ఆయిల్ వేసి వేడెక్కనివ్వాలి. వేడైన ఆయిల్లో జీలకర్ర, ఆవాలు, ఒక పెద్ద ఉల్లిపాయని పొడవుగా కట్ చేసుకొని వేసేయాలండి. జీలకర్ర, ఆవాలు చిటపటలాడేదాకా ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలోకి నాలుగైదు ఎండుమిరపకాయలని ఇలా చిన్న చిన్నగా కట్ చేసి వేయాలండి. అలాగే గుప్పడి కరివేపాకు కూడా వేసి ఇలా వేయించుకోవాలి. ఆయిల్లో కాస్త మగ్గనివ్వాలండి. ఇప్పుడు కట్ చేసుకున్న బీరకాయ ముక్కలను కూడా వేసేసేయాలండి. స్టవ్ సిమ్లోనే ఉంచుకోవాలండి. ఇప్పుడు దీనిలోకి పసుపు, సాల్ట్ వేసుకుందామండి. ఇవి రెండు వేసిన తర్వాత అంతా ఇలా కలుపుకుందామండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి మగ్గనిద్దామండి. మరో రెండు నిమిషాల తర్వాత మూత తీసేసి అడుగు నుంచి ఇలా కలుపుకోవాలండి. అడుగు మాడుకోకుండా ఇలా ఒకసారి అంతా కలుపుకోవాలి. అంతా ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి మగ్గనిస్తామండి. ఈ లోపల దీనికి కావాల్సిన వెల్లుల్లి కారం రెడీ చేసుకుందామండి. దీనికోసం నేను ఒక పెద్ద వెల్లుల్లిని తీసుకున్నానండి. దీనిలోకి కొంచెం కారం వేసేసి ఈ రెండింటిని ఇలా నూరుకోవాలి. మరీ మెత్తగా పేస్ట్ కావాల్సిన అవసరం లేదండి, జస్ట్ అలా నూరేసుకుంటే సరిపోతుంది. ఇలా తయారు చేసుకున్న దీనిని వేరే గిన్నెలోకి తీసుకుందామండి. చూసారా, ఇంత మాత్రం సరిపోతుందండి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. బీరకాయలు చూడండి, మూత వేయడం వలన వాటర్ అంతా వచ్చింది. అంతా ఇలా కలుపుకుందామండి. అంతా ఇలా కలుపుకున్న తర్వాత మనం నూరుకున్న వెల్లుల్లి కారం వేసేద్దాము. ఈ వెల్లుల్లి కారం పచ్చివాసన పోయేదాకా ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలోకే ఒక టీ స్పూన్ ధనియా పౌడర్ కూడా వేసేద్దాము. ఇప్పుడు అంతా మరోసారి కలుపుకొని కాసేపు మగ్గనివ్వాలండి. చిన్న మంట మీద ఉడుకుతూ ఉండాలి ఇది, అంతే. నీళ్ళు ఏమాత్రం వేయాల్సిన పని లేదు చూడండి. ఇప్పుడు మరోసారి అంతా కలుపుకుందామండి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొత్తిమీరని ఇలా చిన్నగా కట్ చేసేసి వేసుకుందాం. అంతేనండి, బీరకాయ వెల్లుల్లి కారం రెడీ అయిపోయింది. దీన్ని వేరే గిన్నెలోకి తీసుకుందామండి. మరి మీకు ఈ వీడియో నచ్చిందా? మీరు తప్పకుండా ట్రై చేస్తారు కదా. Thanks for watching.